హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు అనేది అయితే నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ ఇదైతే మార్నింగేనండి, నేను కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేద్దాం అనేసి అయితే అన్నీ తీసానమాట. ఇక్కడ ఆయిల్ డిస్పాన్సర్ అదంతా ఉంటుంది కదా, సో చూసేసరికి అయితే ఇక్కడ చీమలు అయితే ఇలా వైట్ వైట్గా ఏమో చేసాయండి. నాకు అసలు అది ఏంటో అర్థం కాలేదు. నేను అనుకున్నాను స్టార్టింగ్ వైట్ సిమెంట్ ఏమో వీళ్ళు వేశారేమో అని అనుకున్నాను, కానీ దాన్ని టచ్ చేసి చూస్తే కానీ తెలియలేదు. బ్రెడ్ ముక్కలు అది పౌడర్ లాగా ఉంది, ఇంకా చీమలు పట్టేసి ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే నేను మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా సోప్ వేసి మంచిగా నీట్గా రుద్దేశాను. రుద్దేసి ఇక్కడ వాటర్ తోటి అయితే కొడుతున్నాను అనమాట, కడుగుతున్నాను నీట్గా. ఇది ఫ్రైడే అనమాట, అందుకోసమని కౌంటర్ టాప్ అలాగే గ్యాస్ గ్యాస్ కూడా క్లీన్ చేస్తున్నాను. గ్యాస్ క్లీన్ చేయడం అయిపోయిందండి. ఇంకా కౌంటర్ టాప్ పైన కూడా అంత వైపర్ తోటి నెట్టేసి ఈ టైల్స్ అన్నీ కూడా నీట్గా కడుగుతున్నాను. నాకైతే కౌంటర్ టాప్ క్లీన్ చేసిన రోజు మంచిగా సోప్ వేసి క్లీన్ చేసిన రోజు అయితే మంచిగా అనిపిస్తుంది అండి కిచెన్లో. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే సింక్ కూడా మంచిగా సోప్ వేసి అయితే తోముతున్నాను. గిన్నెలు అయితే తోమేసానండి, కొన్నే ఉండే నైట్వి, వాటిని అన్నీ తోమి ఇంకా నేను దాని తర్వాత కౌంటర్ టాప్ క్లీన్ చేశాను. సో ఎప్పటికప్పుడు ఇట్లా క్లీన్ చేసుకుంటే మన కిచెన్ ఎంత చిన్నగా ఉన్నా కూడా అందంగా ఉంటుందండి, నీట్గా ఉంటుంది. సో అలా అప్పటికప్పుడే నేను క్లీన్ చేసేసుకుంటాను ఏదైనా కూడా. ఇంకా గ్యాస్ పైన ఉన్న ఆ ప్లేట్స్ అయితే తోముతున్నాను అనమాట. తోమి నీట్గా కడిగేసి మళ్ళీ వాటికి సెట్ చేసి పెట్టేశాను. ఇంకా cleaning అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి క్లాత్ తోటి తుడిచేసి ఇక్కడ వచ్చేసి నేను ఈ చివరికి అయితే లక్ష్మణ రేఖ రాస్తున్నాను చీమల మందు. సో మళ్ళీ ఇంకా చీమలు వస్తూ ఉంటాయి కదండి, నేను కడిగాను కదా, తడికైతే చీమలు వస్తాయి, అందుకోసమని ముందే నేను ప్రిపేర్ అయ్యి ఇంకా ఇక్కడ చీమల మందు అయితే రాసేసాను. ఇంకెక్కడివక్కడ నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. సో ఇంకా గ్యాస్ పైన అయితే చాయ్ పెట్టేసి ఇక్కడ వచ్చేసి నేను ఇల్లు ఊడుస్తున్నానండి. ఇంకా సో స్టార్ట్ చేయడమే బెడ్రూమ్ నుండి అయితే స్టార్ట్ చేశాను ఊడవడం. నేను ఊడ్చేటప్పుడే సెల్ఫ్లలో ఇంకా డస్ట్ అదంతా కూడా క్లియర్ చేస్తూ ఊడుస్తాను. బట్టలు అయితే హాల్లోనే ఉంటున్నాయండి, సెల్ఫ్లు ఇవైతే ఖాళీగానే ఉంటున్నాయి, చెదలు అదంతా పోవట్లేదు అనమాట. అందుకోసమని ఇంకా అట్లనే వదిలేస్తున్నాం మేమైతే.
ఇంకా ఇల్లంతా కూడా ఊడ్చేసుకుంటున్నాను. ఇల్లు ఊడ్చే టైంలోనే ఇక్కడ అద్దం కూడా నేను క్లీన్ చేసుకుంటాను. ఇంకా నాకైతే ఈ టైంలోనే ఫ్రీ అంటే వీలుగా ఉంటుందండి. అక్కడే క్లాత్ ఉంటుంది, దాంతోటే తుడిచేస్తాను, ఈజీగా అయిపోతుంది. తర్వాత ఇల్లంతా కూడా ఇక్కడ మాప్ అయితే పెడుతున్నాను. ఈరోజు ఫ్రైడే అని చెప్పేసి కొంచెం దొడ్డు సాల్ట్ అలాగే పసుపు వేసి కొంచెం cleaning లిక్విడ్ అది వేసి ఇల్లు అయితే మాప్ పెడుతున్నాను. నేను రెగ్యులర్గా హాలును పూజ రూమ్ అయితే తుడుస్తూ ఉంటానండి. నాకు ఎక్కువగా డస్ట్ లాంటిది అలా ఏమీ ఉండదు, మురికిగా ఏమీ ఉండదండి. కానీ కొంచెం హెయిర్ అయితే పడుతూ ఉంటుంది కింద. ఇంకా ఎప్పటికప్పుడు ఊడుస్తూనే ఉంటాను. ఒక డేలో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా ఊడుస్తానండి నేను. సో అట్లా ఇంకా హెయిర్ ఫాల్ ఉంటేనైతే అంతేనండి. ఇంకా టీ తాగేసి ఇక్కడ కాకరకాయలు అన్నీ కూడా కట్ చేసి ఉంచాను లంచ్లో కానీ. అండ్ నైట్ మిగిలిన అన్నం అయితే ఉందండి, దాన్ని ఊరికే పడేయడం నాకు మనసు అయితే రాదు. ఇంకా టిఫిన్ లాగా ఉంటుంది మార్నింగ్ టైంలో అని చెప్పేసి అయితే ఇక్కడ తాలింపు వేస్తున్నాను. దానికోసం పచ్చిమిర్చి, ఆనియన్స్, తాలింపు గింజలు ఆయిల్లో వేసేసానండి. అవి ఫ్రై అయ్యేలోపు అయితే ఇక్కడ నేను కాకరకాయలను అయితే సాల్ట్ వేసి కొంచెం కలిపి అయితే ఉంచుతున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న చేదు పదార్థం అనేది అయితే బయటకు వచ్చేస్తుంది. కొంచెం సాల్ట్ వేసి ఈ విధంగా మంచిగా కలిపి పక్కకు పెట్టేస్తే సరిపోతుంది. మనం ఎప్పుడైతే వంట చేసుకుంటామో ఆ టైంలో ఒక three four times three times అయినా కడిగి మనం కర్రీ అయితే వండేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను పసుపు వేసానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నైట్ అన్నం ఎక్కువగానే వండానండి. నేను సరిగా తినలేదు, మా వారు కూడా సరిగా తినలేదన్నమాట. సో పొద్దుటికి అయితే చూస్తే బాగానే ఉంది, అందుకోసమని ఇంకా తాలింపు వేస్తున్నాను. దీంట్లో అయితే ఒక లెమన్ అయితే పిండుతున్నాను. అన్నంలో అయితే సాల్ట్ కలిపేసి పొడి పొడి చేసేసి అయితే ఉంచానండి. ఇంకా ఈ లెమన్ని పిండేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అట్లా కొంచెం అది ఫ్రై అవ్వాలి. లెమన్ అయితే లెమన్ జ్యూస్ అనేది కొంచెం పచ్చిదనం అనేది పోవాలన్నమాట. అది పోయిన తర్వాత రైస్ వేసి కలుపుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. ఇంకా అది ఫ్రై అయిన తర్వాత అయితే నేను ఇక్కడ రైస్ వేసి మంచిగా కలిపేసాను అనమాట.
మంచిగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి స్టవ్ కూడా ఆపేసుకున్నానండి. తర్వాత నేనైతే స్నానానికి వెళ్ళేసి వచ్చాను. ఇక్కడ గడపకైతే పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను అనమాట. సో ఈరోజు ఫ్రైడే కదా అండి, పూజ అయితే చేస్తున్నాను. నేనే పూజ చేస్తున్నాను. రెగ్యులర్గా అయితే మా వారు చేస్తారు. ఇంకా ఈ ఒక్క రోజైనా నేను చేసుకోవాలి అని చెప్పేసి అయితే ఇక్కడ గడపకైతే పూజ చేస్తున్నాను ఫస్ట్. సో నేనైతే కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు మాత్రమే పెడతానండి. సో నాకు ఎవరో చెప్పారనమాట, తెల్ల ముగ్గు గడప పైన వేయద్దు అని చెప్పేసి. అప్పటి నుండి అయితే వేయట్లేదండి. ఇంకా పసుపు రాసి మామూలుగా కుంకుమ బొట్లు అయితే పెడతాను. ఇంకా బయట అలాగే గడప పూజ అయిపోయిన తర్వాత బయట కూడా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. తర్వాత పూజ రూమ్ శుభ్రం చేసుకొని పూజ రూమ్లో ఉన్న దీపాలు అవన్నీ కూడా తీసుకొచ్చి క్లీన్ చేసి ఇంకా మళ్ళీ పూజ రూమ్లోకి వెళ్ళి నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. సో పూజ రూమ్లో ఒక పది నిమిషాలు ఉన్నా కావచ్చండి, కానీ ఒంటి నిండా చెమటలే ఫుల్గా. మా బాబు అయితే మమ్మీ మొహం తుడుచుకోలేదు నువ్వు స్నానం చేసి అని చెప్పేసి అయితే అన్నాడనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేనైతే ప్లేట్లో పెట్టేసుకొని తిన్నాను. మా వారు కూడా తినేసి తను వెళ్ళిపోయిండనమాట. కొంతసేపు తిన్న తర్వాత నేను ఒక వన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా పొయ్యి మీద రైస్ అండ్ కర్రీ పెట్టేసి ఇక్కడ నేనైతే ఈ వర్క్ అయితే చేస్తున్నాను. కొంచెం కిటికీలకైతే బాగా దుమ్ము లాంటిది అయితే పట్టుకుంది, అలాగే బూజు లాంటిది కూడా పట్టుకున్నది. అది దులిపేసి ఇక్కడ టేబుల్ మీద ఉన్న షీట్ అయితే తీసేసానండి. ఎందుకంటే అది చాలా రోజులు అవుతుంది. ఈ మధ్య నేను దానిపైన తుడుస్తూ ఉన్నా కూడా అది వైట్ వైట్గా ఉండిపోతుంది. సో దీనికి ఎక్స్పైరీ డేట్ <laughs> వచ్చింది అనుకున్నాను, అంటే దీన్ని ఉతికే సమయం వచ్చింది అని చెప్పేసి అయితే దాన్ని తీసేసి బయట వేసానమాట, దాన్ని ఉతుకుదామని చెప్పేసి. ఇంకా దాని ప్లేస్లో అయితే వేరే నాకు ఇంట్లో కర్టెన్ అయితే యూజ్ చేయని ఉందండి, దాన్ని అయితే వేస్తున్నాను ఇక్కడ. సో మనం చేసేవి చిన్న చిన్న మార్పులే అయినా కూడా అండి నా మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తాయి అన్నమాట. అంటే ఇన్ని రోజులు మనం ఒకటి చూసాం కదా, ఇప్పుడు కొత్తగా వేసేసరికి నాకైతే బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్ అయితే నేను మళ్ళీ సెట్ చేస్తున్నాను. ఈ ఎండ వేడికో ఏమోనండి, నాకు ఇంట్లో ఉన్న రెండు మనీ ప్లాంట్లు పాడైపోయినాయి. అందుకోసమని మళ్ళీ బాటిల్స్లో వాటర్ పోసి మనీ ప్లాంట్ కట్ చేసి అయితే పెడుతున్నాను. నాకు కొంచెం పాజిటివ్నెస్గా అనిపిస్తుంది, పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి కిచెన్లో, హాల్లో. చూడ్డానికి కూడా లుకింగ్ అనేది బాగుంటుంది కదా, అందుకోసమని అట్లా పెడుతున్నాను అనమాట. మనసుకి కొంచెం ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుందండి.
ఇంకా ఒక నాలుగు ఆకులైతే కట్ అయ్యాయి అనమాట. వాటిని అయితే ఇలా ఆల్అవుట్ బాటిల్లోనైతే వాటర్ పోసి పెట్టానండి. అవి ఎన్నో అయినా రోజులు ఉంటుందండి అట్లనే వాటర్లో పెడితే. ఈరోజు ఫ్రైడే అని చెప్పేసి ఇంట్లో అదే నేను రెగ్యులర్గా బెడ్ పైన బెడ్షీట్ అయితే ఫ్రైడే మండే ఈ రోజులలో అయితే తీస్తానండి. తీసేసి మిషన్లో వేస్తాను. ఇంకా అందుకోసమని మళ్ళీ కొత్త బెడ్షీట్ అయితే వేసాను. ఇంకా కిచెన్లో వంట పని కూడా కావస్తుందండి. రైస్ అయిపోయింది అప్పటికే, పక్కకి దించేసి అయితే పెట్టేశాను. కాకరకాయ కర్రీ వండుతున్నాను కదండి, చాలా టైం పట్టింది. ఆ లాస్ట్లో అయితే ఉందన్నమాట, సిమ్లో పెట్టేసి అయితే ఉంచాను. ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేసి అయితే కొన్ని బట్టలు ఉంటే మడత పెట్టేశాను. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. మార్నింగ్ లంచ్ చేసినవి, మార్నింగ్ తిన్నవి, లంచ్ అయినవి ఆ గిన్నెలన్నీ కూడా ఈవినింగ్ తోమేశాను. నేను టేబుల్ మీద వేసిన షీట్ని కూడా ఉతికేసానండి. అలాగే కిచెన్లో యూజ్ చేసే క్లాత్స్ కూడా ఉతికేసాను. అయితే ఈ మధ్య అయితే నాకు ఈ స్వీట్ క్రేవింగ్స్ అయితే ఎక్కువగా వస్తున్నాయండి. నాకైతే అసలు స్వీట్ అంటేనే నచ్చదు, కానీ ఇంకా స్వీట్ తినాలనిపిస్తుంది అని చెప్పేస్తే మా వారైతే తీసుకొచ్చారనమాట. ఓన్లీ పేడ లాంటివి అది మాత్రమే తింటున్నాను. ఇంకా బాబు అయితే ఈరోజు డే అంతా పడుకున్నాడండి. వాడు మార్నింగ్ టిఫిన్ తిన్నాడు అంతే, ఇంకా తినలేదు. ఈవినింగ్ ఫోర్కి అట్లా లేచి ఇప్పుడైతే పెరుగన్నం తింటున్నాడు. ఇంకా సాయంత్రం ఐదున్నర ఆరు ఆ టైంలో అయితే జోరుగా వానొచ్చిందండి. ఫుల్ గాలితోని దొడ్డు దొడ్డు చినుకులు అయితే వచ్చినాయి అన్నమాట. మేము రూమ్లో ఉండి డోర్ వేసుకుండే ఆ సౌండ్కి బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా బట్టలన్నీ తొందర తొందరగా తీసేసాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి vlog. Vlog మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you.